హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పొద్దు పొద్దున్నే నన్ను కలవటానికి ఒక ఫ్రెండ్ అయితే వచ్చేసాడు. మీకు కూడా చూపించుతా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఎలా ఉన్నారు మీరు?
ఇంకా
మీరేం చేస్తున్నారు? వాళ్ళ ఫ్రెండ్షిప్ డేగా మీ ఫ్రెండ్స్కి ఫ్రెండ్షిప్ బ్యాండ్ వేసారా?
పొద్దున్నే వేస్తారా? ఇంకా టైం ఉంది. happy Friendship day.
Happy friendship day.
ఇవాళ ఆదివారం అని చెప్పేసి పొద్దున్నే వచ్చేసాడు. ట్యూషన్ లేదు ఇవాళ?
ఉంది.
ఎన్నింటికి?
ఎయిట్.
ఎయిట్గా. ఇంకేంటి విశేషాలు?
ఏమి లేవు.
ఏమి లేవా? గేమ్లు ఆడటానికి రావట్లేదు ఈ మధ్య?
స్కూల్కి వెళ్తున్నా.
సండే కూడా రావట్లేదుగా.
సండే ఖాళీ ఉంటలే.
పెద్దాడు అయిపోతున్నావు, పెత్తనాలు ఎక్కువ అయిపోతున్నాయి. అంతకుముందు పద్దాకలు వచ్చేవాడు ఆడుకోవడానికి, ఇప్పుడు మాత్రం వేరే పిల్లలతో ఆడుకోవడానికి వెళ్తే నన్ను మర్చిపోయాడు. ఇప్పుడేమో ఫ్రెండ్షిప్ డే అంట. ఫ్రెండ్స్ని ఎవరన్నా మర్చిపోతారా?
మర్చిపోయారు.
మరి రావటం లేదు, ఖాళీ ఉంటలా.
ఖాళీ ఉంటలా.
పెద్దోడు అయిపోయాడు కదా, ఎక్కడ అసలు ఫుల్ బిజీ, అందుకని ఖాళీ ఉండలేదంట. ఓకేనా అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.